Hi friends, welcome back to our channel. ఈరోజు కొన్ని యూస్ఫుల్ టిప్స్ చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ అండి, చూడండి ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి కొంచెం పసుపు వేసాను, తర్వాత కొద్దిగా ఉప్పు వేసానండి. తర్వాత కొబ్బరి నూనె ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా కొబ్బరి నూనె కూడా వేసేసాను. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీంతో అయితే మనము పళ్ళు తోముకోవచ్చండి. దీనితో పళ్ళు తోమడం వల్ల ఎంత గార కట్టిన పళ్ళు అయినా కూడా తలతలా మెరుస్తాయండి. అంతేకాదండి, నోట్లో వచ్చే దుర్వాసన కూడా వెళ్ళిపోతుందండి. దీన్ని అయితే మనము వారంలో ఒక 2 రోజులైనా, కనీసం అంటే 2 రోజులైనా దీంతో పళ్ళు తోముకోవాలి. మీకు గనుక ఓపిక ఉంటే రోజు కూడా వాడొచ్చండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ గారె కట్టిన పళ్ళు కూడా తలతలా మెరుస్తాయండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు గనుక ఈ టిప్ యూజ్ అవుతుందో అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, మనము దేవుడి పూజకి అనేసి ఎక్కువగా కుంకుమ అయితే తెచ్చేస్తూ ఉంటాము. అది ఒక్కొక్కసారి పురుగు పట్టిపోతూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా అలాగే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం చూడండి, ఈ ఇంట్లో కర్పూరాలు ఉంటాయి కదండి, పూజకి వాడుతూ ఉంటాం కదా కర్పూరం బిళ్ళలు, ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసేసి పెట్టినట్లయితే కుంకుమ అనేది మంచి సువాసన ఉంటుంది. అలాగే ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే అది కూడా వాడవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, ఒక టమాటో తీసుకున్నానండి ఇక్కడ నేను. దీన్ని సగానికి కట్ చేసి తీసుకుందాము. ఇంతైతే సరిపోతుందండి. ఇందులోకి కాఫీ పౌడర్ ఏదైతే ఉంటే మీ ఇంట్లో అది వేసేసుకోండి. ఇన్స్టాంట్ కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా కాఫీ పౌడర్ అయితే వేసేసాను. దీన్ని మనము టమాటో మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి కాఫీ పౌడర్ని. ఇలా బాగా ఇలా స్ప్రెడ్ చేశాక దీన్ని అయితే మనము ముఖం మీద రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్నట్లయితే ఎవరికైతే ఎక్కువగా పింపుల్స్ అయ్యి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదండి, నల్ల నల్లగా మచ్చలు, అలాంటి మచ్చలన్నీ పోతాయండి. రోజు ఇలా చేయడం వల్ల మనకి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే ఉంటుంది. ఇలా బాగా ఇలా రబ్ చేయాలండి ఫేస్ మీద, మెడ మీద. మీకు ఎక్కడెక్కడ నల్లటి మచ్చలు ఉంటాయి అక్కడంతా కూడా ఇలా బాగా స్ప్రెడ్ చేసేసి దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేసి వాష్ చేసేయాలండి. ఇలా చేయడం వల్ల మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మీరే తేడా అయితే గమనిస్తారు. నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా కొద్దిగా కాఫీ పౌడర్ అయితే వాడేసి అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల తొందరగా గడ్డగట్టిపోతూ ఉంటుందండి. ఇదైతే చిన్న ప్యాకెట్ కాబట్టి ఒకసారికి సరిపోతుంది. పెద్ద ప్యాకెట్స్ తీసుకున్నా కూడా కొద్దిగా వాడి కొద్దిగా అలాగే పెట్టేస్తే తొందరగా గడ్డగట్టిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే చూడండి, కొంచెం కూడా గాలి తగలకుండా ఉండాలంటే ఇలా కాస్త చాకునైతే వేడి చేయాలండి. వేడి చేసి ఇలా అన్నామంటే చాలు, మంచిగా సీల్ అయిపోతుందండి. కాఫీ పౌడర్ అనేది బయటికి అస్సలు రాదు. ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ టిప్ అండి, పుట్నాల పప్పు అండి. మనం పుట్నాల పప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇవైతే తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటాయి, అలాగే మెత్తబడిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే చూడండి, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా ఇంట్లో, ఒక 2-3 బిర్యానీ ఆకులు ఇందులోకి ఇలా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసి మనము మూత పెట్టి పెట్టేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కూడా మెత్తబడకుండా ఉంటాయి, పురుగు కూడా పడకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ వేసాక చూడండి, కొద్దిగా మీరు ఫేస్కి ఏ పౌడర్ యూస్ చేస్తారో ఆ పౌడర్ అయితే కొద్దిగా వేసేసుకోండి. ఇది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి. దీన్ని అయితే మనము ఎక్కడైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఇంట్లో ఫౌండేషన్ అనేది లేనప్పుడు ఇలా కాస్త ఇలా వేసుకున్నామంటే ఎంత ఆయిల్ స్కిన్ అయినా కూడా మనకి ఆయిల్ అనేది రాదండి ఫేస్లో, అంత నీట్గా ఉంటుంది ఫేస్ అనేది, మంచి మేకప్ లుక్ అయితే ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని కూడా లేదు, అంత నీట్గా మేకప్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి సిజర్స్ అయితే మనము వంటగదిలో వాడుతూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేస్తూ ఉంటే మంచిగా షార్ప్ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి, మనకు సిజర్ అనేది బాగా షార్ప్ అయిపోతుంది. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక్కొక్కసారి కుక్కర్లో అయితే విజిల్ అనేది రాదు, సుయ్యి సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ విజిల్ అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ విజిల్ తీసేసాను నేను. ఈ మూతని తీసేసుకొని కుక్కర్ మూతని కొద్దిగా ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా అదే బోండాలకి బజ్జీలకి యూజ్ చేస్తాం కదా మనము, అదే సోడానండి. ఇది కాస్త ఇలా వేసేసుకోవాలి. విజిల్ పైన అంతా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ రసం మొత్తం ఇలా పిండేసేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా బాగా ఇలా రసం మొత్తం పిండేసి దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇందులో ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఇరుక్కొని ఉంటే చూడండి, మురికి కానీ మట్టి కానీ ఏదైనా ఇరుక్కున్నా కూడా బయటికి నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి ఒక 2 నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇలా ఒక గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలండి. మొత్తం ఇలా బాగా ఇలా రుద్ది మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకు కుక్కర్ మూత కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు. అలాగే మనకు విజిల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఇందులో ఏదైనా ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ లోపల వైపు కూడా ఇలా కాస్త రుద్దేస్తున్నాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో. చూడండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా నిమ్మకాయ తొక్క ఉంటాయి కదండి పిండేసినవి, దీన్ని ఒకటి తీసేసుకొని చూడండి మనం పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా దీంట్లోకి వంట సోడా వేసేసేయండి కొద్దిగా.
ఒక అర స్పూన్ వంట సోడా కనుక ఇలా వేసేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒక ఓవర్ నైట్ పెట్టేసి ప్రొద్దున్నే లేవగానే తీసేస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్ని మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా పడేసే తొక్కలతో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.